హరే కృష్ణ. నా పేరు నాగేంద్ర కన్య దేవిదాసి. మా హస్బెండ్ చంద్రవంశీ దాస్. మేము న్యూయార్క్ ఆల్బని నుండి వచ్చామండి. ఈ పవిత్ర మహాకుంభమేళాకి మేము అటెండ్ అవ్వాలని వచ్చాము. మన సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడటానికి ఎన్నో దేశాల నుండి వచ్చారండి. మనము ఇక్కడికి వచ్చి మనము మన గంగాదేవి పవిత్రతను కాపాడుతూ మనం ఇక్కడ సేవ చేయాలి అనే భావంతో రావాలి. అందుకోసమనే ఇస్కాన్ వాళ్ళు ప్రసాద వితరణ అన్ని సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనము సంస్కృతిని కాపాడుతూ మన ధర్మాన్ని ప్రచారం చేస్తూ సేవ కోసం అనేసి మనము ఈ పవిత్ర సాధువులకి సేవ చేయాలి. ధర్మం, మన సనాతన ధర్మాన్ని కాపాడాలి. మన భారత మాతాకి జై. మన భారత ధర్మాన్ని కూడా కాపాడాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ. నా పేరు చంద్రవంశీ దాస్, సో చంద్రశేఖర్ రెడ్డి. కానీ ఈ రోజు మనం ఇక్కడ ప్రయాగరాజ్ కి మూడు ముఖ్య నదుల యొక్క సంగమంలో స్నానం చేయడానికి న్యూయార్క్ నుంచి మేము ఖాళీ దీనికోసమే వచ్చినాము. సో కాబట్టి ఇక్కడ మనం వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే స్నానంతో పాటు ఇక్కడ సేవ చేయాలి. ఈ యొక్క పవిత్రమైన స్థలం యొక్క పవిత్రతను కూడా కాపాడాలి. మనము ఆ ప్యూరిటీ మెయింటైన్ చేయాలి. పెట్టి మన హార్ట్ శుద్ధి అవ్వాలి. అది మన ముఖ్య ఉద్దేశము. అందుకని మనము ఏదో స్నానం చేశామనేది కాకుండా మన హార్ట్లో ఈ యొక్క శక్తిని నింపుకొని మనము నిరంతరము కూడా ఈ యొక్క పవిత్రతను కాపాడే మార్గంలో నడుచుకోవాలని మనం అందరం కూడా కోరుకోవాలండి. హరే కృష్ణ. Thank you.
Mahakumbh Mela Prayagraj ये 144 साल बाद आया है, तो हमने ये पर्व बहुत आनंद से इसमें हिस्सा भी लिया है और हमने स्नान भी किया है और सभी को वसंत पंचमी की बहुत बहुत हार्दिक बधाई।
144 વર્ષ પછી કુંભ મેળો આવ્યો છે. મને અંદરથી જ બહુ જ ઈચ્છા હતી કે કુંભ મેળામાં જઈશ અને મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. જય હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જ્યારથી મેં સાંભળ્યું કે 144માં વર્ષે પૂર્ણ મહાકુંભ આવે છે, ત્યારથી લગભગ 15 દિવસ પહેલા જ મેં ચાલવાની કોશિશ કરી નાખી હતી. પહેલા પ્રથમ તો 1500, 2000, 6000, 7000 એવી રીતે મેં પગલા સ્ટેપ ભરવાના ચાલુ કર્યા અને એના આધારે જ હું અહીંયા આવવાની હિંમત કરી શકી. અને યોગીજીએ ખૂબ જ સરસ વ્યવસ્થા કરી છે કે જે જોઈને આપણું મન ખુશ ખુશ થઈ જાય. મોદીજી અને યોગીજીનો ખૂબ ખૂબ આભાર. એમણે ખૂબ જ સરસ વ્યવસ્થા કરી છે અને એમનું જે મેનેજમેન્ટ છે યોગીજીનું એ ખૂબ સરસ અને સલામ મારવાનું મને ખૂબ જ મન થાય છે.